పానకం చేసుకుందాం.
దానికి నిద్ర వస్తుంది.
నిద్రకొచ్చి.
అమృతం ప్రాణ.
అయ్యా, ఏం లేదు. అయ్యయ్యో.
మీ అయ్య అడుగు.
ఎదురంట తిరుగు దుర్గా. స్వామికి ఎదురంట తిరుగు.
అమ్మా.
సరిగ్గా తిరుగమ్మా.
అయిపోయిందమ్మా.
తన్విశ్రీకి అన్నప్రాసన. వదిలే.
మమః సుముహూర్త కాలే సూర్యానాం నవానాం గ్రహాణాం అనుకూల్యత అత్యంత ఫల సిద్ధి రస్తు మమః అనుకూల్యత సిద్ధ్యర్థం. నమస్కారం చేసుకో. శ్రీరామ రామ రామే పట్టుకో, అమ్మాయిని పట్టుకో. శ్రీరామ అమ్మాయి అబ్బాయా? శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పరానమే. అమ్మ ప్రసాదం తీసుకో. ఊరకట్లా ఉంగరంతో పెట్టి మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత నిదానంగా చేసుకుందాం. ఎందుకంటే 12 దాటితే మళ్ళీ అన్నప్రాసన.
ఉందా ఉంగరం ఇచ్చానా?
అమ్మా నీళ్ళు తీసుకో కొద్దిగా. ఇక్కడ రా, సెంటర్లో రా. సెంటర్లో కొంత అమ్మాయిని పట్టుకో.
మధ్యలో కొంత కూర్చో, మధ్యలో కూర్చో.
అటు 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 నిలబడి ఫోటో తీస్తే తీయండి ఒకటి. లోపల ఎక్కువ తీస్తున్నారా?
లోపలికి వెళ్ళండి.
లోపల.
నువ్వు అడ్డం లేమ్మా.
లోపలికి వెళ్ళండి.
ఇలాదే.
శ్రీ కేతవరపు మిట్టమీద వీరాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణే మమః యోగ్యత అన్నప్రాచీన సుముహూర్తో అస్తు.
శ్రీ కేతవరపు మెట్ట మీద వీరాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణే మమ యోగ్యత అన్నప్రాసన సుముహూర్తో అస్తు.
నా మేనగోడలకి నేను అన్నప్రాచీనం చేస్తున్నాను.
నా మేనకోడలికి నేను అన్నప్రాసన చేస్తున్నాను.
6 నెలల 6 రోజుల వ్యవధిలో నా యొక్క కులదైవమైన ఆంజనేయ స్వామి సన్నిధిలో నా మేనగోడలకి అన్నప్రాచీన ముహూర్త సుముహూర్త అస్తు.
6 నెలల 6 రోజుల వ్యవధిలో నా యొక్క కులదైవమైన ఆంజనేయ స్వామి సన్నిధిలో నా మేనకోడలికి అన్నప్రాసన ముహూర్త సుముహూర్త అస్తు.
అన్నం పరబ్రహ్మం మయా యోగ్యతే అమృతం ప్రాణః అమృతం ప్రాణః అమృతం ప్రాణః అమృతం ప్రాణః జలమేవం ప్రాణః.
అన్నం పరబ్రహ్మం మయా యోగ్యతే అమృతం ప్రాణ అమృతం ప్రాణ అమృతం ప్రాణ అమృతం ప్రాణ జలమేవం ప్రాణ.
ఇప్పటి మటుకు అమ్మాయి 6 నెలల 6 రోజుల మటుకు అమ్మాయి పాలు తాగే ఈ యొక్క అమ్మాయి ఉన్నటువంటి స్థితి సంచారంలో నడిచింది. ఇవాళ నుంచి 6 నెలల 6 రోజుల నుంచి అమృతం ప్రాణః అంటే ఉన్నటువంటి పదార్థాన్ని పాలు మరియు బెల్లము, నెయ్యి, బియ్యంతో కలిసినటువంటి పదార్థము. ఇప్పుడు 50% పర్యంతంలోకి అమ్మాయి వస్తుంది కాబట్టి మీ యొక్క మేనగోడలకి అమృతం ప్రాణగా యోగ్యమైనటువంటి స్థితి సంచారము, విద్య, సౌభాగ్యము, లక్ష్మీ కటాక్షము, ఐశ్వర్యము అన్నీ కూడా వాళ్ళ తండ్రికి, తల్లికి, మేనమామకి, తాతలకు, ముత్తాతలకి మరియు బంధువర్గాలందరికీ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి నా కులదైవమైనటువంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో నేను అన్నప్రాచనం చేస్తున్నానని చెప్పి కొద్ది పెట్టేసే నోట్లో అమృతం ప్రాణ అను, అమృతం ప్రాణ, అమృతం ప్రాణ 3 సార్లు పెట్టయ్యా. 3 సార్లు మళ్ళా నీళ్ళు పోయి.
ఏళ్తానయ్యా, ఏళ్తాను.
అట్లా పెట్టు.
ఉంగరం పెట్టి ఏళ్తా అట్లాను.
కొద్దిగా తీసుకో.
ఒక్కొక్క మెతుకు తీసుకో.
ఒక్కొక్క మెతుకు కొద్దిగా ఓరకట్ల.
అది పెట్టని మళ్ళీ మెతుకు.
ఒక్క మెతుకే అట్లా. ఇంకోసారి ఇంకో మెతుకు. అంతే. ఉంగరం అట్లా నోట్లో పెట్టి ఏళ్తూ దాన్ని లోపలిగాను. ఎన్ని నేర్చుకుంటున్నావు దుర్గా?
నీళ్ళు తాగు.
అట్లా నోట్లో. అబ్బా బాగుందానే. కింద పెట్టము కొంచెం స్పూను. అయిపోయింది.
ఉంగరం చేతికి పెట్టు.
చూడు.
ఏం కాదు, ఏం కాదు.
అమ్మా.
ఏమైతే ఏం కాలేదు.
పోయా.
నీళ్ళు తాపాయా.
పెట్టుకో.
ఇంకో రెండు మేనమామలు.
ఏం కాదు, పో.
అట్లా పెట్టేసి తర్వాత చేద్దాం కార్యక్రమాలు మళ్ళీ గ్రామం.
మా అమ్మాయి రేపు మీరు ఎక్కువ తింటే మీరు పంపించాల్సిందే రండి.
బొట్టు పెట్టుకో.
ఏం మా తినటానికి కూడా
గంటలు గంటలు ఎవరు కొట్టకండి అమ్మా.
పెట్టుకొని
గంటలు మాత్రం కొట్టకండి ఎవరు, కందరికలు ఉన్నాయి దాంట్లో.
అమ్మ ఏ దేంట్లో ఉన్నాయి?
అదే అందుకోసం చెప్తున్నా మళ్ళా కొట్టగానే. అమృతం బొట్టు పెట్టుకున్నా. అమృతం ప్రాణహాను, అమృతం ప్రాణ అమృతమేవస్య మయా యోగ్యతే అమృతం ప్రాణ. అది ఫోటోకి వెళ్ళి చూడు. అమృతం ప్రాణ.
మెతుకు లోపలికి పోనీ అమ్మ.
చూస్తుందిలే బాగానే.
నేలకు అమ్మాయి చేతిలోకి వస్తున్నావా? మెతుకు
ఎక్కువ పెట్టండి పాపం.
స్పూన్ మంచిది కొంచెం అట్లాను.
తనకి వాటర్ ఆడాలి పప్పు పెట్టి వాళ్ళే చేస్తారు.
మా టిఫిన్ ఖాళీ అయింది.
పప్పు కూడా ఉంది, పప్పు కూడా ఉంది.
ఉంగరం పెట్టుకో.
లేకపోతే దీంట్లో నానబోసుకోండి శుభ్రంగా.
కడిగినాను.
అయిపోయిందా?
ఇప్పుడు అయిపోయింది.
ఇప్పటికి అయిపోయింది.
పూజ అయిపోయినాక.
మనం అందరం పెట్టద్దు మళ్ళీ.
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఊరక అయిపోయింది. పెద్ద బిందెలో నీళ్ళు తెచ్చారా? అందులో నీళ్ళు కూడా తెచ్చుకోమ్మా. బిందె పెద్ద బిందెలో పోసుకోండి, సరిపోదు, పానకం. ఆ బిందె పోయి, పెద్ద బిందె, ఆ బిందె పోయి. ఆ బిందె తెచ్చుకోండి.
అయ్యి.
ఇటు అమ్మ, ఇటు.
అది తాళం వేసింది అక్క ఉంది కానీ.
బిందె తెచ్చుకోండి స్వామి.
ఆ ఫోన్లో వచ్చింది గంటల తగిలే ఉపాయి కమ్మి.
పోతులు లేవే.
పోతే వాళ్ళు లేవు. వాళ్ళు లేవు లేకుంటే అమ్మో.
అదే పోతులు.
వాళ్ళ ఇంట్లో పోయి ఒకటి ఒకటి అటు అడుక్కొచ్చుకోమా. వాళ్ళ ఇంట్లో పోయి అక్కడ మా బుజ్జి వాళ్ళ ఇంట్లో
ఆ ఇంట్లో పోయి ఒక బిందె మనం ఇచ్చిద్దాం.
అదే వడపప్పు నానబోసుకోవడానికి గిన్నె మనం.
సరిపోలేదు.
రవి రవి.
తిన్నావా?
కదిలిస్తే గోల.
పక్కన. అమ్మా నిండా ఉండాలి. సరి అమ్మా, అది బియ్యాన్ని దగ్గర సరి చేస్తే.
అయ్యగారు ఈ రూమ్ తాళం ఎవరు తాళం?
ఇప్పుడు వచ్చింది.
ఊరి సాయం దగ్గర ఉంటుంది, అడిగి తెస్తారు. ఇక్కడే ఉంటుంది.
అమ్మయ్యా!
అయ్యగారు తాళాలు ఉన్నాయి.